Audio Jungle.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్. సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, మాలల ఐక్యత, మాలల ఐక్యత. సుప్రీంకోర్టు వచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుని, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. Doctor B R Ambedkar.
బయటికి
వద్దు అన్ని
రెడీనా?
గోడ గోడ అడ్డం వస్తుంది మనకు.
లేదు, కరెక్ట్గా సరిపోతాయి ఇప్పుడు మన.
ముందుగా ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాల మహానాడు సభ్యులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారం. మరి ముఖ్యంగా ఈ ఎస్సీ వర్గీకరణ తీసుకురావడంలో ఉన్నత న్యాయస్థానంలో చాలా అలసత్వం వహించి రాజ్యాంగ విలువలను పక్కకు పెట్టి ఈరోజు కొన్ని కోర్టులు, రాష్ట్ర కోర్టులు ఇచ్చిన హైకోర్టు తీర్పు ఇచ్చిన దాన్ని ఆసరాగా చేసుకొని సుప్రీంకోర్టు జడ్జెస్ వాళ్ళు వర్గీకరణ వర్గీకరణ చేయడము చాలా దురదృష్టకరమైన విషయం. అయితే మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుండి కూడా వర్గీకరణ కోసం పోరాడుతున్నారు. ఆయన యొక్క ఆశయం ఫలించింది. అయితే ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగిందో, ఎవరికి న్యాయం జరిగిందో ఎవరికి తెలియడం లేదు. కేవలం ఎస్సీ మా మాదిగ సోదరులు ఏమంటున్నారంటే ఎస్సీ ఎస్సీలలో కేవలం మాలలు మాత్రమే లబ్ధి పొందాలంటున్నారు. కానీ ఎవరు ఎక్కడ లబ్ధి పొందలేదు. ఇక్కడ మన రాష్ట్రంలో, దేశంలో కానీ ఎక్కడైనా సరే కొన్ని టెస్ట్ కమిషన్ ద్వారా ఎన్నికైన వాళ్ళు తప్ప ఊరికే క్యాష్ను ఆధారం చేసుకొని నియమితులైన వాళ్ళు ఎవరూ లేరు. కానీ ముఖ్యంగా ఈ వర్గీకరణ జరగాలంటే ఎస్సీ వర్గీకరణ అనేది ఇది ఒక రాష్ట్ర స్థాయి విషయం కాదు, సుప్రీంకోర్టు విషయమే కాదు. ముఖ్యంగా పార్లమెంటులో మెజార్టీ పొందిన తర్వాతనే వర్గీకరణ అంశం అనేది ముందుకు సాగాలి. ఆ వర్గీకరణ ముందుకు సాగాలంటే ముందు రాజ్యాంగానికి విలువలనిచ్చి పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందాలి. మరి ముఖ్యంగా ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన విలువలు ఎక్కడ పోయాయి? ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఎక్కడ పెట్టారు? దాన్ని చదివారా లేదా అని ఈరోజు సుప్రీంకోర్టు జడ్జెస్ను కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మీరు ఎందుకు రాజ్యాంగ విలువలను మర్చిపోయారు? రాజ్యాంగ విలువలను మర్చిపోయి మీకు ఇష్టం వచ్చిన రీతిలో ఈ విధంగా వర్గీకరణ చేసి మాలా మాదిగ సహోదరుల మధ్య చిచ్చు పెట్టి అంతర్గత కలహాలు లేపడానికి తప్ప మీరిచ్చిన తీర్పు ఏ మాత్రం బాగా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ వర్గీకరణ అంశాన్ని రద్దు చేసేంత వరకు కూడా మాలలు ఐక్యంగా ఉండి పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రతి ఒక్కసారి నమస్కారం తెలియజేసి విరమించుకుంటున్నాం.